ఇంత బలమైన నాయకులు, సో ఇంత అభివృద్ధి చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందంటే,
మా వీరన్నపేటకు కేసీఆర్ గారి ముఖ్యమంత్రినే మా వీరన్నపేటకు తీసుకురావడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు మేము శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఆరు వందల అరవై ఇండ్లు ఎనుకో కట్టించడం జరిగింది. క్యాస్ట్ బేసిక్గా ఇక్కడ ప్రజలు అంటే ఎంత చేసినా తీసుకున్నా ఎంత సాయం చేసుకున్నా కూడా మళ్ళీ క్యాస్ట్ ఈక్వేషన్లో మరి అంజయ్య గారిని వారు వాళ్ళ క్యాస్ట్ ఎక్కువ ఉన్నది, మా క్యాస్ట్ చిన్నది, మాది మా క్యాస్ట్ దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందే ఉంటారు. వాళ్ళ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎన్ని పనులు తీసుకున్నా లాస్ట్కు మేము క్యాస్ట్ ఈక్వేషన్లో అతను నేను సార్ ఇక్కడ మా వీరన్నపేటలో ఓ టైంలో ఆటో రావడం అంటేనే అసలు భయపడుతున్నాడు. అట్లాంటిది ఇక్కడ రోడ్లు కానీ ఇప్పుడు బైపాస్ కూడా తీసుకుని మా శ్రీనివాసరావు గారు బైపాస్ కూడా వచ్చింది. ప్రజా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ప్రజలు కూడా ఎక్కడ కూడా విశ్వాస.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా కుల రాజకీయాలు అనేటివి అది నడుస్తూ ఉందంటారా? నమస్తే. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ స్థానికంగా డివిజన్ పన్నెండులో అయితే ఉన్నాం. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి నిన్నటితో రిజర్వేషన్స్ కూడా పూర్తయినాయి. సో షెడ్యూల్ అనేది రేపు ఎల్లుండి అన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. సో వీటన్నిటిని బేరీజ్ వేసుకొని సో డివిజన్ పన్నెండులో అయితే గత కొంతకాలం నుంచి సో ఒకే పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయితే గెలవడం అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో వీటన్నిటిని ప్రస్తుతం స్థానికంగా మున్సిపల్ కార్పొరేషన్లో వార్డులో రిజర్వేషన్స్ అయితే అన్ని అనుకూలంగా ఉన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా మహబూబ్నగర్ టౌన్ ప్రెసిడెంట్ శివరాజ్ గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ స్థానికంగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు, సో అభివృద్ధి విషయంలో ఏ విధంగా ముందరికెళ్లారు, సో ముఖ్యంగా వాళ్ళు స్థానికులు కాబట్టి స్థానిక పరిస్థితుల పట్ల పూర్తి అవగాహన వారికి ఉన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. ఏ గల్లీలో కావచ్చు, ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది ఏంటిదని చెప్పేసి సో ప్రతి సమస్య పట్ల వారితో మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కార్పొరేటర్ బరిలో వారు ఉన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. సో మరి ఉండబోతా ఉన్నారా, సో రేపు గెలిచిన తర్వాత డివిజన్కి ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు, ఇలా పలు అంశాలపై వారితో మనం క్షుణ్ణంగా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
సో ఎట్లా ఉన్నారు, బాగున్నారా?
అంతక్షరమే
సో ఇంత పెద్ద బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు వెరీ thank you అన్న.
తప్పకుండా thank you, మీకు కూడా ధన్యవాదాలు.
సో మొదటగా తీసుకుంటే మీ యొక్క రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైందన్న?
నా రాజకీయ ప్రస్థానం రెండు వేల సంవత్సరం నుంచి మొదలైంది. గత అంతకుముందు నేను ఏబీపీలో బీజేపీలో ఒక యూత్ మన స్టూడెంట్తో పనిచేశాను.
అదే సో ఒక స్టూడెంట్ వింగ్ అనేది ఏబీవీపీలో పనిచేసి మళ్ళీ మీరు బీఆర్ఎస్లోకి రావడానికి కారణం ఏంటి?
అంటే బీజేపీ నుండి బీ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తూ ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో మనం కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి రెండు వేల తొమ్మిదిలో ఈ బీ టీఆర్ఎస్లో మేము తెలంగాణ సాధించుకోవాలనే దిశగా మేము తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది.
స్థానికంగా వీరన్నపేటలో గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరైతే పార్టీలో కీలకంగా అయితే టౌన్లో అయితే ఉన్నారు. సో టౌన్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఆ సమయంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు?
మేము <clears throat> TRS party రెండు వేల పద్నాలుగులో మేము అది టీఆర్ఎస్ పార్టీ అధికారం రావడం జరిగి రావడం జరిగింది మరి కేసీఆర్ గారి నాయకత్వంలో. దాని తర్వాత ఇక్కడ <clears throat> మహబూబ్నగర్లో మన శాసనసభ్యులుగా శ్రీనివాస్ గౌడ్ గారు కూడా వారు ఎన్నికయ్యారు. ఆ తర్వాత వారు వచ్చిన తర్వాత మేము కొద్ది కాలంలో ఆరు నెలలనే మా వీరన్నపేటకు కేసీఆర్ గారి ముఖ్యమంత్రినే మా వీరన్నపేటకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చాలామంది కూడా బీదవారు ఉంటారు. ఏ బట్టల షాప్ చూసినా, ఏ కిరాణా షాప్ చూసినా, ఎక్కడ చూసినా కూడా రోజు కూలి చేసిన వాళ్ళు మేస్త్రీలు కానీ వాళ్ళే ఉంటారు. దాన్ని బేస్ తీసుకొని మా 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 ఎమ్మెల్యే గారితో, ఆ రోజుల్లో ఎమ్మెల్యే గారు మంత్రి కాలేదు, ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గౌడ్తో చర్చి ఏ విధంగా ముఖ్యమంత్రిని మా వీరన్నపేట తీసుకురావాలి సార్, ఇక్కడ వెనుకబడినటువంటి ప్రాంతము, ఇక్కడ ఎప్పటి నుంచో చాలా బీదవారు ఉన్నారు, వాళ్ళకి చాలామంది ఇండ్లు లేవు అని చెప్పేసి తీసుకురావడం జరిగింది ముఖ్యమంత్రి. ఆ రోజు కేసీఆర్ వచ్చారు. కేసీఆర్ వచ్చిన తర్వాత మరి అన్నీ కూడా ఇక్కడ పర్యవేక్షణ చేసి కవల ఇండ్లు ఉన్నాయి, రేకుల ఇండ్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇండ్లు తొలగించి అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు మేము శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో ఆరు వందల అరవై ఇండ్లు ఎనుకో కట్టించడం జరిగింది, Double bedrooms
Double bedrooms. So ఏ ఏ ఇయర్లో మీరు కేసీఆర్ గారిని ఇక్కడ తీసుకురావడం అనేది?
రెండు వేల పదిహేనులో
పదిహేనులో. సో సీఎం అయిన తర్వాత.
సీఎం గారు.
సో ఎట్లా అనిపించింది ఆ టైంలో మీకు? ఎటువంటి కొత్తగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, సో ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు మంత్రి కాలే.
అవును,
సో ఈ వార్డుకు ఈ వీరన్నపేటకు తీసుకురావడం పట్ల ఎట్లా అనిపించింది?
చాలా ఇక్కడ ప్రజలు కూడా చాలా వాళ్ళు సంతోషపడి పడినరు ఇక్కడ. ఎందుకంటే వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ముఖ్యమంత్రి మా వీరన్నపేటకు రావడం అనేది వాళ్ళు కూడా అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ విధంగా వచ్చి ఇక్కడ అందరూ కూడా బీదవారికి డబుల్ బెడ్రూమ్ కట్టించాలని చెప్పి ప్రకటించిన తర్వాత చాలా సంతోషం ఇచ్చింది, వ్యక్తం చేసింది ఇక్కడ ప్రజలు.
సో దాదాపు ఇల్లు లేని వారికంటూ ఒక సో ఇల్లు ఏర్పాటు చేసే ప్రయత్నం చేశారు.
ఇక్కడ అందరు మ్యాక్సిమంగా ఆరు వందల అరవై ఇండ్లు కట్టించి చాలామందికి బీదవారికి వాళ్ళకు వాళ్ళకు ఒక రూపాయి తీసుకోకుండా వాళ్ళకి అందరూ కూడా పూర్తి కట్టించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదైతే బీదవారు ఉన్నారో మన శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో మేము అందరం కూడా బీదవారికి ఇవ్వడం జరిగింది.
సో మీరు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసినామంటున్నారు.
ఇంకా సార్ మా వార్డులో అంటే ఇక్కడ ఆ, రోడ్లు కానీ, తాగనీకి రో అప్పట్లో రెండు పద్నాలుగు రోజులకు ఒకసారి నీరు వస్తుండే.
ఉమ్.
మరి మిషన్ భగీరథ అయితే కేసీఆర్ గారు తీసుకున్నారు, ఆ మిషన్ భగీరథ ద్వారా పెద్ద ఎత్తున అక్కడ ట్యాంక్ కట్టించినాము. ఈ నీళ్ళ సమస్య ఒకరోజు తప్పించి ఒక రోజు ఇప్పుడు ఆ గతంలో మరి రెండు వేల పద్నాలుగు కంటే ముందు పద్నాలుగు రోజులకు ఒకసారి, పదిహేను రోజులు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి ట్యాంకర్లు తీసుకో, ట్యాంకర్ దగ్గర అన్ని వాటర్ తాగడము చాలా ఇబ్బంది ఉండే వాటర్కు. మరి ఆ పరిస్థితి నుంచి ఈరోజు ఒకరోజు తప్పించి ఒకరోజు రోజు నీరు రావడం, మిషన్ భగీరథ ఫిల్టర్ వాటర్ తాగడం ప్రజలు కూడా చాలా ఉన్నారు. అదేవిధంగా పింఛన్లు డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వేల రూపాయల పింఛన్లు అప్పుడు ఆ రోజు ఆ, అందరూ కూడా పింఛన్లు రెండు వేల రూపాయల పింఛన్లు కూడా ఇప్పించడం జరిగింది. రోడ్లు కానీ, ఇక్కడ నీళ్ళ సమస్య కానీ, ఇంకా అనేక రకాల మా కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, అది ప్రజలకు అన్ని రకాలుగా మేము మేము కౌ- ఇక్కడ కౌన్సిలర్గా టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచిన తర్వాత మా అందరం కూడా మేము ఆ, సాయం చేయడం జరిగింది.
సో మీరు ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేసినామంటున్నారు. సో గతంలో మొన్న ఎలక్షన్స్, లాస్ట్ మున్సిపల్ ఎలక్షన్ ముందు కూడా సో మంత్రి గారు కూడా ఉన్నారు. సో ఇంత బలమైన నాయకులు, సో ఇంత అభివృద్ధి చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
అవును సార్, ఇక్కడ కొద్దిగా ఎక్కువ కూడా క్యాస్ట్ బేసిక్గా ఇక్కడ ప్రజలు అంటే ఎంత చేసినా తీసుకున్నా అంటే సాయం చేసుకున్నా కూడా మళ్ళీ క్యాస్ట్ ఈక్వేషన్లో మరి అంజయ్య గారిని వారు ఆ, వాళ్ళ క్యాస్ట్ ఎక్కువ ఉన్నది, మా క్యాస్ట్ చిన్నది, మాది మా క్యాస్ట్ దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందే ఉంటారు.
ఉమ్.
వాళ్ళ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ వాళ్ళు ఎన్ని పనులు తీసుకున్నా లాస్ట్కు మేము క్యాస్ట్ ఈక్వేషన్లో అతన్ని ఎన్నుకోవడం జరిగింది. అంటే మేము కూడా సరే ఊ, ప్రజల ఏదైతే చేసిండ్రో వాళ్ళ యొక్క శిరస వహించి
సో మీరు చెప్తా ఉన్నారన్న, సో క్యాస్ట్ అనేది సో మేజర్ పార్ట్గా నిలుస్తూ ఉన్నదని.
అదే
సో మరి అదే వాస్తవం ఈ రోజుల్లో అంటే ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా కుల రాజకీయాలు అనేటివి అవి నడుస్తూ ఉందంటారా?
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కసారి ప్రజలు గమనిస్తారండి. ఇప్పుడు చేసిన అభివృద్ధి నేను కానీ మా మిసెస్ జ్యోతి గారు కానీ ప్రతి కుటుంబంలో ఏదో ఒకటి మంచికో చెడుకో మేము అన్ని రకాలుగా వాళ్ళకు సాయం చేసినాము. అయితే ఈ ఎన్నికల్లో కూడా అంటే క్యాస్ట్ బేస్ కాకుండా వ్యక్తిని గౌరవిస్తారని, వ్యక్తి చేసినటువంటి పనులని, ఇక్కడ చేసినటువంటి డెవలప్మెంట్ని ప్రజలు విశ్వసిస్తారని చెప్పేసి మేము ఆ- ఆశిస్తున్నాం.
సో డివిజన్ సో మా కొత్తగా మహబూబ్ నగర్ అనేది మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ వరకు సో కొంచెం డెవలప్మెంట్ అయితే అవుతా ఉన్నది.
అవును.
సో అయిన తర్వాత ఈసారి దాదాపు అరవై వార్డులు అయితే అరవై డివిజన్స్.
అవును.
సో ఇందులో ఈ డివిజన్లో కూడా కొంత మార్పులు అయితే జరిగినట్టున్నాయి.
చాలా మార్పులు జరిగినాయి సార్. ఇక్కడ మా వీరన్నపేటలో ఒక ఓ టైంలో ఆటో రావడం అంటేనే అసలు భయపడుతుండ్రు. అట్లాంటిది ఇక్కడ రోడ్లు కానీ ఇప్పుడు బైపాస్ కూడా తీసుకొని మా శ్రీనివాసరావు గారు బైపాస్ కూడా వచ్చింది అక్కడ మా వీరన్నపేట. ఈరోజు ఎంతో అభివృద్ధి జరిగింది మా వీరన్నపేట. ప్రజలు కూడా చాలా వాళ్ళు విశ్వసిస్తున్నారు. ఈసారి ఈ ఎన్నికల్లో అంటే క్యాస్ట్ ఈక్వేషన్ ఏ కాకుండా గతంలో చేసినటువంటి అభివృద్ధికి వాళ్ళందరూ కూడా మరి మాకు ఓటేస్తారని చెప్పేసి విశ్వసిస్తున్నాం.
సో స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ సో అరుణమ్మ గారు ఉన్నారు అంటే బలంగా. సో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు, సో దాదాపు ఎమ్మెల్యే ఒకరు, సో బీజేపీ కాంగ్రెస్ అయితే రెండు అధికారంలో ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ అధికారానికి దూరమైంది. మరి ఈ సమయంలో ప్రజలు మీ వైపు ఉంటారని నమ్మకం ఉన్నదా?
సార్, గత రెండు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల పైన అవుతుంది. మరి ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధి ఏమున్నది? ఆరు గ్యారంటీలు అయితే ప్రజలకు ఇచ్చిండ్రో ఆరు గ్యారంటీలు కూడా ఫెయిల్ విఫలమైనాయి. ఈరోజు రెండు వేల రూపాయలు పింఛన్ నుంచి నాలుగు వేలు ఇస్తున్నారు, వికలాంగులు మూడు వేల నుంచి ఆరు వేలు ఇస్తున్నారు. అదే ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తున్నారు, కళ్యాణ లక్ష్మి అది లేదు. తర్వాత రెండు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పేసారు. అదే మన యువతులకు స్కూటీలు ఇస్తామని చెప్పేసారు. రైతులకు రైతు బంధువుతో ఇంతవరకు పడలేదు. ఇప్పుడు ఆల్రెడీ యాసంగిలో చేస్తూ ఉన్నారు, వారి వరి చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇంత రైతు బంధు పడలేదు. ఈ విధంగా ప్రజ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ప్రజలు కూడా ఎక్కడ కూడా విశ్వసించారు. ఆ రోజు ఈ ఆరు గ్యారెంటీలకు వాళ్ళు నమ్మి ఈ బూటకు హామీలు నమ్మి వాడు ఓటేయడం జరిగింది. కానీ ఈరోజు ప్రజలు మాత్రం ఈ హామీలన్నీ కూడా చూసి ఇప్పుడు రా మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్ గుర్తు లేకుండా కూడా ఫార్టీ పర్సెంట్ బీఆర్ఎస్కు వేయడం జరిగింది. మరి ఈరోజు కూడా ఇప్పుడు మాకు గుర్తుంటుంది, ఈ ఎన్నికల్లో సింబల్ ఉంటుంది, కారు గుర్తు.
సింబల్
ఖచ్చితంగా ప్రజలు కూడా అందరూ కూడా ఈ కాంగ్రెస్ని చేసినటువంటి విఫ బూటకపు హామీలను ఈరోజు ప్రజలకు చేయలేదు కాబట్టి పూర్తిగా ఎక్కడున్న తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ని విశ్వసిస్తున్నారు. రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున మేము మేయర్ స్థానాన్ని కూడా మేము గెలుస గెలు కైవసం చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే ఈ రెండేళ్ల కాంగ్రెస్ పార్టీ పాలన ఫెయిల్ అంటారా?
ఫెయిల్ అండి మేము కాదు చెప్పేది, ప్రజలే చెప్తున్నారు, ప్రజలే చెప్తున్నారు ఫెయిల్ అని చెప్పేసి, మేము చెప్పడం కాదు.
సో ఇప్పుడు ఆల్రెడీ నోటి నోటిఫికేషన్స్ కూడా రాబోతుంది కాబట్టి మెల్లగా స్లోగా ప్రచారం కూడా స్టార్ట్ చేసి ఉంటారు మీరు. సో మీరు వార్డులోకి వెళ్ళినప్పుడు, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మెయిన్గా ఏ సమస్యలు వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు, మీరు తిరిగేటప్పుడు ఏ ఏ సమస్యలు అబ్జర్వ్ చేశారు?
మేము ఈ రెండేళ్లలో ఈ వార్డులలో ఎలాంటి పని జరగలేదు. ఏం జరిగినా కూడా గతంలో శ్రీనివాస్ గౌడ్ వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు. అప్పుడు పెట్టినటువంటి పనులే రోడ్లే, ఇంటర్నల్గా రోడ్లు కానీ మోరీలు కానీ పనులు నడిచినాయి ఈ రెండు సంవత్సరాల్లో. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసింది. ఇంతవరకు మా వార్డులో ఏం మా వార్డులో కానీ టౌన్లో కానీ ఏం చెప్పుకోదగ్గది ఒకటి కూడా లేదు, శూన్యం అంతా కూడా.
శూన్యం అంటారు.
ఆ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ మళ్ళీ రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల తర్వాత నెక్స్ట్ రాబోయేది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈ కాంగ్రెస్కు మేము మోసపోయి ఓటేసినాము కాబట్టి ఈ రాబోయేది మళ్ళీ నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ. మరి ఈసారి మళ్ళీ బీఆర్ఎస్ కార్పొరేటర్ని మళ్ళీ గెలిపి గెలిపించుకుంటే బాగుందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎక్కడ పోయినా కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ మహబూబ్నగర్లో శ్రీనివాస్ గౌడే రావాలి అని చెప్పేసి విశ్వసిస్తున్నామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
సో ఏదైతే సో ఓటింగ్ అయితే అతి సమీపంలో ఉంది, సో దానికి సంబంధించి ఫైనల్గా మన డివిజన్ ప్రజలకు మన ఛానల్ తరఫున ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, మేము Nippukanika ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే మళ్ళీ నెక్స్ట్. కాబట్టి మేము వార్డులో ప్రజలకు ఎల్లవెల్ల నేను కానీ మా భార్య కానీ అనుకూలంగా ఉంటాము. రాబోయే ఎన్నికల్లో పూర్తిగా మీరు మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తారని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాము. మీకు ఎలాంటి డెవలప్మెంట్ రాత్రి పగులు కానీ ఏమున్నా కూడా మీకు అందుబాటులో ఉండి మేము సేవ చేసుకుంటాం. గతంలో మేము చేసినటువంటి సేవలు మేము అందరూ కూడా తెలుసు. ఏ అర్ధరాత్రి వచ్చినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇంకా మంచి కానీ చెడు కానీ అన్నిటికీ మేము అనుకూలంగా ఉండి రాత్రి పగులు మీకు సేవ చేసినాం. కాబట్టి రాబోయే ఈ కార్పొరేట్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీన కారు గుర్తు ఓటేసి మాకు పెద్ద ఎత్తున గెలిపిస్తారని చెప్పేసి విశ్వసిస్తున్నాం.
సో ఇది ఏదైతే శివరాజ్ జ్యోతి గారి మాటల్లో స్థానికంగా డివిజన్లో గత పదేళ్ళు సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేసినామని చెప్పేసి స్వయంగా ఆనాడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ని ఈ వార్డు కావచ్చు, అప్పుడున్న వార్డుకు తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా ఇల్లు లేని వారికి దాదాపు ఆరు వందల పైచిలుకు ఇల్లు ఇప్పించే ప్రయత్నం కూడా చేసే ప్రయత్నం చేసినామని చెప్పేసి వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా త్రాగునీటి సమస్య కావచ్చు, రోడ్ల గురించి కావచ్చు, స్థానికంగా అప్పుడున్న అనేక సంక్షేమ పథకాలన్నిటివి ప్రజలందరికీ అందేటట్లు సో శాయశక్తుల ప్రయత్నం చేసినామని వారి మాటల్లో ఒక వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో సో డివిజన్ నుంచి ప్రతి ఒక్క ఓటరు ఆలోచన చేయాలి. సో ఎవరు అధికారంలో ఉన్నప్పుడు స్థానికంగా దాదాపు పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వంద కోట్ల వరకు సో అభివృద్ధి కార్యక్రమాలు అప్పుడున్న మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్య ఆధ్వర్యంలో సో ఏదైతే మంత్రి పదవి వచ్చిందో దాన్ని ఉపయోగించుకొని అన్ని విధాలుగా దాదాపు అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడో చిన్న చితక పనులు తప్ప మేజర్ సమస్యలు అనేటివి క్లియర్ అయినాయని చెప్పేసి అధికారం లేకపోయినా స్థానికంగా వార్డులో సో కాబట్టి వీటన్నిటిని బేరీజ్ చేసుకొని సో డివిజన్ సభ్యులందరూ రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లలో సరైన వ్యక్తిని, సమర్థవంతమైన వ్యక్తికి రేపు కార్పొరేటర్ అనే పదవిని ఇచ్చినప్పుడే వార్డ్ అనేది ఇంకా అభివృద్ధి విషయంలో ముందరికెళ్తూ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసుకొని సో అధికారం అనేది కూడా ఈ రోజుల్లో అంటే రెండు వేల ఇరవై ఆరులో కూడా కులాలకు అడ్డంగా పెట్టుకొని సో వీటన్ని కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, వ్యక్తిని ఒక వ్యక్తి మనకు అందుబాటులో ఉంటాడా లేదా, సో ఆపదలో కావచ్చు మనకు అవసరానికి అండగా ఉంటాడా లేదా, సో గతంలో అభివృద్ధి చేసే విషయంలో ఆయన తోడుగా ఉన్నారా లేదా, వీటన్నిటిని ఆలోచన చేసుకొని సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి మనం అధికారం ఇచ్చినప్పుడే మన డివిజన్ అనేది ఇంకా అభివృద్ధి విషయంలో ముందరికెళ్తుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసుకొని రాబోయే కార్పొరేషన్ ఓటర్లు ప్రతి ఒక్క ఓటర్ సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి కార్పొరేటర్గా గెలిపించుకుంటారని కోరుకుంటా ఉన్నాం. Thank you అన్న.
Thank you thank you.